అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ఈ సందర్భంగా నేను మీ ముందు చెప్పే విషయము బంగ్లాదేశ్పై వాస్తవ విషయాలు గ్రహించండి. గత కొద్ది కాలంగా రిజర్వేషన్ల వ్యతిరేక పోరాటాలకి సంబంధించి బంగ్లాదేశ్ అట్టడుగిపోతుంది అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ ఉద్యమం కారణంగా బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి బంగ్లాదేశ్ నుంచి ఇండియా వచ్చి తల దాచుకుంటుంది అనే విషయం కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ తరుణంలో బంగ్లాదేశ్లో హిందువులను భయపెట్టడానికి, వాళ్ళల్లో భయాన్ని నింపడానికి, అదేవిధంగా మన భారతదేశంలో ఉండే హిందువులను ఆందోళనకు గురి చేయడానికి ప్రధానమైన కారకులు ఎవరు? ప్రజలను రెచ్చగొట్టి లేనిపోనివి సృష్టించి ఫేక్ వీడియోల ద్వారా ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే ఈ ఎల్లో మీడియా వాళ్ళే అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి సోదరులారా. గ్రహించండి, వీళ్ళు ఎంత ప్రమాదకరమైనటువంటి వారు అంటే, కేవలం ఒక్క బంగ్లాదేశ్ విషయానికి సంబంధించి కొన్ని వందల వేల ఫేక్ వీడియోలు తయారు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు సోదరులారా. ఇంకా హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ ఎంతో ప్రేమతో ఉండేవారి మధ్య ప్రమాదకరమైన చిచ్చు పెడుతున్నారు సోదరులారా. ఏంటి ఆ ఫేక్ న్యూస్, ఏంటి ఆ ఫేక్ వీడియోస్ అంటే స్క్రీన్పై చూడండి. ఈ ఫేక్ వీడియోపై గూగుల్లో ఫ్యాక్ట్ చెక్ నుంచి ఆన్సర్ దొరుకుతుంది చూడండి. ఉదాహరణకి 28వ తారీఖు జూలై 2024న బంగ్లాదేశ్ బ్రాహ్మణబారియా జిల్లా నబీనగర్ మున్సిపాలిటీకి చెందిన నలుగురు వ్యక్తులు సోహాగ్ మియా, అతని భార్య జన్నతుల్ బేగం, కుమార్తెలు ఫరియా, ఫాహిమా వాళ్ళు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంటే, ఈ విషయానికి సంబంధించిన పాత వీడియోని తీసుకుని కొంతమంది దుర్మార్గులు బంగ్లాదేశ్లో కేవలం హిందువులు అనే కారణంతో చిన్న పిల్లలతో సహా మొత్తం కుటుంబాన్ని అక్కడ ముస్లింలు ఉరివేసి చంపారని ఫేక్ న్యూస్ అప్లోడ్ చేశారు. ఇది ప్రస్తుతం ఫేస్బుక్లో అతి ఎక్కువగా వైరల్ అవుతుంది సోదరులారా.
దీనికి సంబంధించిన వాస్తవాన్ని మనం పరిశీలించినట్టయితే ఈ ఫోటోలు, వీడియోలు ఆత్మహత్య చేసుకున్న ముస్లిం కుటుంబానికి సంబంధించినవని తెలుస్తుంది. ఇంకా ఎప్పుడో జూలై 28వ తారీఖున ఈ న్యూస్ వస్తే ఇప్పుడు దీన్ని ఈ విధంగా మార్చి వైరల్ చేస్తున్నారు అని తెలుస్తుంది. అయితే ఇది ఫేక్ అని ఫ్యాక్ట్ చెక్లో చూపిస్తుంది. చూడండి సోదరులారా, కావాలంటే మీరు కూడా దీన్ని సర్చింగ్ చేసి చూసుకోవచ్చు. అదేవిధంగా మరో వీడియో, బంగ్లాదేశ్లో ఒక హిందూ మహిళను మహిళ అని కూడా చూడకుండా కాళ్ళు చేతులు కట్టేసి ఒక వీధిలో వదిలేశారని ఇది కూడా ఎక్కువగా వైరల్ అవుతూ ఉంది. మరి దీని యొక్క నిజానిజాలను పరిశీలిస్తే తెలిసే విషయం ఏంటి అంటే, ఇదొక పాతకాలపు వీడియో. ప్రొటెస్ట్ అనే విషయంపై ఈమె దీనికి సంబంధించి ఒక షూట్ చేస్తూ నటిస్తుంది అని తెలుస్తుంది. దీన్ని తీసుకుని ఇదిగో బంగ్లాదేశ్లో ముస్లింలు స్త్రీలపై జులుం చేస్తున్నారు అని ప్రజలకు తప్పుడు సమాచారాన్ని ఇస్తున్నారు. మరి దీని యొక్క రిఫరెన్స్ కూడా మనం ఈ ఫోటోలో చూడవచ్చు. అలాగే మరొకటి ఏంటి అంటే, స్వామి గోరక్షానంద్ గిరి కావాలని ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి పంపారు. అదేంటి? బంగ్లాదేశ్ మరియు వెస్ట్ బెంగాల్ బోర్డర్లో ఉన్న కొన్ని ఫోటోలు తీసి జాగ్రత్త, భారత ముస్లింలు బంగ్లాదేశ్లో చొరబడుతున్నారు, అక్కడ హిందువులను చంపుతారు, హింసిస్తారు అనే న్యూస్ పోస్ట్ చేయడం జరిగింది. చూడండి, మరి దీని వాస్తవం ఏంటి అంటే, ఇక్కడ వారు అక్కడికి, అక్కడి వారు ఇక్కడికి బోర్డర్లో బంధువులను కలుసుకోవడానికి వస్తారు. ఇంకా ఈ రెండు దేశాల మధ్య బోర్డర్లో సంవత్సరానికి ఒకసారి ఒక పెద్ద జాతర జరుగుతుంది అని తెలుస్తుంది. అందుకు గాను ఈ రెండు దేశాల మధ్య ప్రజలు అధిక శాతంలో అక్కడ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ స్వామీజీ చెప్పింది, పోస్టు పెట్టింది వాస్తవం కాదని ఇక్కడ నిర్ధారణ చేయబడింది. ఇది కూడా మీరు ఈ యొక్క న్యూస్లో చూడొచ్చు. అదేవిధంగా మరొకటి ఏంటి అంటే, జూలై 11, 2024న బంగ్లాదేశ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. సుమారు 15 షాపులు కాలిపోయాయి, ఫైర్ అయిపోయాయి. అయితే దీనికి సంబంధించిన కొన్ని వీడియో క్లిప్పింగ్లు తీసి ఇదిగో బంగ్లాదేశ్లో ముస్లింలు హిందువుల ఇళ్లను కాల్చేస్తున్నారు అని ఎప్పుడో జరిగిపోయిన దాన్ని ఇప్పుడు చూపిస్తున్నారు.
ఇది చూడండి సోదరులారా, దీనికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి చూడండి. దీని ప్రకారం ఇది కూడా ఫేక్ న్యూస్ అని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా బంగ్లాదేశ్లో ఈడెన్ మహిళా కాలేజీకి చెందిన ఒక హిందూ స్త్రీని కేవలం హిందూ అని సిట్ అప్స్ చేస్తూ అక్కడ ముస్లింలు పిల్లలు వారిపై అటాక్ చేస్తున్నారు అని ఆగస్టు 10, 2024లో సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. మరి వాస్తవానికి దీని విచారణలో మనం పరిశీలిస్తే ఈమె హిందువు కాదు, ఆమె అవామీ లీగ్ విద్యార్థి విభాగమైన ఛత్ర లీగ్కు నాయకురాలుగా ఉన్న ముస్లిం అని తెలుస్తుంది. ఇంకా ఈమె పేరు సాగరిక అక్టర్ అని 15 జూలై 2024న ఈడెన్ ఉమెన్స్ కాలేజీ నుంచి ఈమె పారిపోతుంటే అక్కడున్న సాధారణ విద్యార్థులు ఆమెను పట్టుకుని సిట్ అప్స్ చేయించారని తెలుస్తుంది. ఇది దానికి సంబంధించిన ఫొటోస్ తప్ప మరేమీ కాదు అని విచారణలో తేలింది. మీరు ఈ విషయం కూడా ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా మరొకటి ఏంటి అంటే, కోటా వ్యవస్థకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో కొనసాగుతున్న నిరసనలు మరియు ప్రధానమంత్రి షేక్ హసీనా రాజీనామా మధ్య బంగ్లాదేశ్ జెండాను స్తంభంపై ఎగరేస్తున్న దృశ్యం. మరి అనేక మంది వ్యక్తులతో రోడ్లపై పెద్ద గుంపును చిత్రీకరిస్తున్న చిత్రం సోషల్ మీడియాలో ఇది పెద్ద వైరల్ అవుతూ ఉంది. చాలామంది దీన్ని వివిధ ప్లాట్ఫారంలలో వైరల్ చేస్తూ ఉన్నారు. మరి దీని సింబాలిక్ ఏంటి అంటే, షేక్ హసీనా అక్కడి నుంచి పోవడంతో బంగ్లాదేశ్కి ఇప్పుడే నిజమైన స్వతంత్రం వచ్చింది అనేదే దీని సింబాలిక్. వాస్తవానికి విశ్వాస న్యూస్ తన పరిశోధనలో వైరల్ చిత్రం నిజమైనది కాదు అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ఉపయోగించి సృష్టించబడిన సింబాలిక్ ఇమేజ్ అని కనుగొంది. ఇది నిజమైన చిత్రం అనే వాదన ఫేక్ అని నిర్ధారించింది. ఇది కూడా ఒక ఉపద్రవమే సోదరులారా. అదేవిధంగా మరొకటి చూడండి. ఆగస్ట్ 7, 2024న బంగ్లాదేశ్లో ఇస్కాన్ మందిర్ యొక్క పూజారి స్వామి నేతాయి దాస్ జీని అక్కడున్న ముస్లింలు చంపేశారని, అలాగే ఆలయాన్ని ఆక్రమించుకున్నారని కొంతమంది పోస్ట్ చేశారు. మరి చూడండి, దీని యొక్క వాస్తవం ఏంటి అంటే 22 జూన్ 2016కి సంబంధించిన ఎప్పటిదో పాత ఫోటో తీసుకుని పశ్చిమ బెంగాల్ మాయాపూర్లో రంజాన్ సందర్భంగా అక్కడ ఒక పూజారి ముస్లింలకు ఇఫ్తార్ ఇచ్చేదాని యొక్క ఫోటో తీసుకుని మార్పు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు అని తెలిసింది. ఇంకా దీనికి సంబంధించి ఫ్యాక్ట్ చెక్ వారు డైరెక్ట్గా ఇస్కాన్ మందిర్ పూజారికి ఫోన్ చేశారు. మరి ఆ పూజారి చెప్పిన విషయం ఏమిటంటే, మేము ఇక్కడ బాగానే ఉన్నాం, ఇక్కడ దేవాలయం కూడా బాగానే ఉంది, ఇలాంటి న్యూస్ని ఇంతకు ముందు కూడా నేను విన్నాను, ఇదొక ఫేక్ న్యూస్ అని చెప్పాడు. మీకు ఇంకా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఈ స్క్రీన్పై పూర్తి వివరణ ఉంది, చూసుకోండి. ఇంకా దీన్ని గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, దీని పూర్తి వివరణ ఇక్కడ మనకి దొరుకుతుంది. అదేవిధంగా మరొకటి ఏంటి అంటే 6 ఆగస్ట్ 2024న బంగ్లాదేశ్లో రాజ్ ప్రసాద్ కాఫీ షాపు నిప్పంటుకుని కాలిపోతే ఆ వీడియో క్లిప్పింగ్ తీసి, ఇదిగో అక్కడ ముస్లింలు హిందూ దేవాలయాలను తగలపెడుతున్నారు అంటూ ఒక వీడియోను వైరల్ చేస్తున్నారు. చూడండి సోదరులారా, అసలు దీనికి దానికి ఎలాంటి సంబంధం లేదు. ఇది కూడా ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా మరొకటి, బంగ్లాదేశ్ క్రికెటర్ లిటన్ దాస్ ఒక బెంగాలీ హిందూ అని, అక్కడ ముస్లింలు లిటన్ దాస్ ఇంటిని తగలబెట్టారని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి పెద్ద హల్చల్ చేస్తున్నారు. అయితే ఆ సమాచారం కూడా అవాస్తవం అని తేలింది. ఇది కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. అదేవిధంగా మరొకటి ఏంటి అంటే బంగ్లాదేశ్లో 7th July 2024న ఇస్కాన్ మందిర్ నుంచి సాయంత్రం 5 గంటలకు రథయాత్ర ప్రారంభమయ్యి అమ్తాలి జోరాయ్ అనే ప్రాంతానికి వెళ్ళేసరికి అక్కడ హై వోల్టేజ్ కారణంగా కరెంట్ షార్ట్ సర్క్యులేషన్ జరిగి 5గురు చనిపోయారు, 30 మందికి గాయాలయ్యాయని మనకి న్యూస్లో తెలుస్తుంది. మరి దీన్ని తీసుకుని కొంతమంది హిందూ జాతరలో అక్కడ ముస్లింలు బాంబు పెట్టి పేల్చేశారని, హిందువులను చంపుతున్నారని వీడియో క్రియేట్ చేసి హల్చల్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. చూడండి ఎంత ఫేక్ న్యూస్ పెడుతున్నారో చూడండి. దీనికి సంబంధించిన ఎవిడెన్స్ కూడా మనం ఇక్కడ చూడవచ్చు. చూడండి సోదరులారా, ఇలా అనేక రకాల ఫేక్ న్యూస్లు ఈ ఎల్లో మీడియా వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. అయితే అక్కడ మైనార్టీల మీద దాడులు జరగట్లేదా, హిందువుల మీద దాడులు జరగట్లేదా అంటే జరుగుతున్నాయి. ఒక్క హిందువులపైనే కాదు, అందరిపైన జరుగుతున్నాయి. మైనార్టీలపై జరుగుతున్నాయి, అవామీ లీగ్ కార్యకర్తలపై జరుగుతున్నాయి, ఇంకా కొంతమంది ముస్లింలపై కూడా జరుగుతున్నాయి. అయితే జరిగేది 1% అయితే ఈ పచ్చ మీడియా వాళ్ళు దాన్ని 99% చూపిస్తున్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అయితే దీనివల్ల ప్రమాదం ఏంటి అంటే ఈ తప్పుడు ప్రచారాల వల్ల అక్కడ ఉన్న హిందువులు భయపడుతూ ఉంటారు, ఇంకా వారి యొక్క బంధువులు ఎవరైనా ఎక్కడుంటే వీళ్ళు కూడా భయపడుతూ ఉంటారు, ఆందోళనకి గురవుతూ ఉంటారు. ఇంకా మన దేశంలో ఇలాంటి తప్పుడు ప్రచారాల వల్ల అన్నదమ్ముల్లో ఉండే మనలో విద్వేషాలు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి సోదరులారా. ఈ విషయాన్ని తెలియపరిచే బాధ్యత నా ఒక్కడిదే కాదు, నాది, నీది, మనందరిది, భారతీయులందరిది. జై హింద్.